11వ శ్లోకం చూడండి. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. 11వ శ్లోకం. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. సత్వజ్ఞానం అనే సత్వ గుణము అనేది ఎప్పుడు అది పెరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క గుణం పెరగటానికి మనలోని ప్రవర్తన, అలాగే మనలోని స్వభావము, మనలోని మార్పులు కారణం. అయితే సత్వగుణం పెరగటానికి వివృద్ధం అంటే వృద్ధి చెందటం. సత్వగుణం అనేది ఎప్పుడు వృద్ధి చెందుతుంది ఒక మనిషిలో అనంటే సర్వద్వారేషు దేహే అస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. సత్వగుణం సత్వ స్వభావం లేదా సత్వగుణము వృద్ధి చెందటానికి సమయం ఎప్పుడు వస్తుంది అని అంటే సర్వద్వారేషు దేహేస్మిన్, ఈ దేహములో ఎప్పుడైతే అన్ని ద్వారాలు ప్రకాశ ఉపజాయతే, అన్ని ద్వారాల గుండా ప్రకాశం అనేది వ్యక్తమవుతుందో. ఇక్కడ భౌతికంగా మనం చూసే ప్రకాశం కాదు, అంటే ఈ శరీరంలో నుంచి ప్రకాశం వస్తుందా, మనకి అది కనబడుతుందా అని అంటే అలా కాదు. ఎప్పుడైతే జ్ఞాన ప్రకాశము, ప్రకాశము, వెలుగు ఇలాంటి పదాలు ఎక్కడ వచ్చినా కూడా మనం దాన్ని జ్ఞానముతో కంపేర్ చేసుకోవాలి. జ్ఞానాన్ని, సూర్యుణ్ణి, ఉదయాన్ని ఇలాంటి వాటన్నింటినీ కూడా జ్ఞానంతో పోలుస్తారు. కాబట్టి ఈ దేహములో ఎప్పుడైతే ప్రకాశం అనేది అన్ని ద్వారాల గుండా వ్యక్తమవుతుందో ఆ సమయంలో ఎప్పుడైతే జ్ఞానము అనేది ఉద్భవిస్తుందో ఒక మనిషిలో, అప్పుడు సత్వగుణం అనేది పెరుగుతూ ఉంటుంది. అంతే. నిన్నటి వరకు తెలియని ఒక విషయం వల్ల మన ప్రవర్తన ఒకలా ఉంటుంది. ఈ రోజు ఒక మంచి విషయం తెలిసింది, ఇలా చెయ్యకూడదు, ఇలా చెయ్యాలి అని ఒక మంచి విషయం తెలిసింది.
అప్పుడు మనలో ఎలాంటి మార్పు వస్తుంది? ఓ అలా చేయకూడదా, నిన్నటి వరకు తెలియదు కాబట్టి నేను దాన్ని పట్టించుకోలేదు, ఈ రోజు నుంచి క్రమశిక్షణగా ఉంటాను. ఇలా ఒక సత్వగుణం అనేది పెరుగుతూ ఉంటుంది. దేనివల్ల? జ్ఞానం ఉద్భవించటం వల్ల. మనం భగవద్గీత చదవటం మొదలు పెట్టినప్పటి నుంచి మనలో ఎంత సత్వ స్వభావం అనేది పెరిగిందో మనందరికీ ఎవరికి వాళ్ళకి తెలుసు. ఇది చదవక ముందు ఒకలా ఉండి ఉంటాము. ఇది చదివిన తర్వాత, చదివిన ప్రతిరోజు మనలో ఏదో ఒక మార్పు అనేది జరుగుతూనే ఉంటుంది. చిన్న చిన్న మార్పులు, కానీ మనలో మన స్వభావాన్ని అవి పూర్తిగా మంచిగా మార్చే విషయాలు అవన్నీ కూడా. అవన్నీ ఏంటి విషయాలు తెలుసుకోవడం అంటే ఏంటి? జ్ఞానం రావటమే కదా. కాబట్టి సత్వగుణం ఎప్పుడు వృద్ధి చెందుతుంది? జ్ఞాన ప్రకాశం అనేది ఉద్భవించినప్పుడు. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. ఇప్పుడు రజోగుణం ఎలా పెరుగుతుంది ఒక మనిషిలో అనేది చూద్దాం. 12వ శ్లోకం. లోభః ప్రవృత్తిరారంభః కర్మణాం అశమః స్పృహా రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. లోభః ప్రవృత్తిరారంభః కర్మణామశమస్పృహా రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. లోభ, లోభము అంటే ఏంటి? దురాశ. అంటే ఇది వచ్చింది, దీనికంటే ఎక్కువ కావాలి, గ్రీడీనెస్. ఆ గ్రీడ్ అనేది ఎప్పుడైతే మనలో పెరుగుతుందో, గ్రీడ్ అనేది ఎప్పుడు పెరుగుతుంది, లోభం అనేది ఎప్పుడు పెరుగుతుంది అని అంటే, ఒక 10 రూపాయల వస్తువుకి మనకి 20 రూపాయల లాభం రావటం, ఇలా అంటే ఒక దానికి దానికి మించిన లాభం రావాలి అని కోరుకోవటం, రావాల్సిన దానికన్నా వచ్చిన దానికన్నా ఇంకొంచెం ఎక్కువ వస్తే బాగుండే అని ఒక కోరిక కలగటం. కోరిక అనేది రజోగుణానికి మూలం, అది గుర్తుపెట్టుకోవాలి. ఆ కోరిక వల్లే లోభం అనేది వస్తుంది, దురాశ. ఇంకా వస్తే బాగుండు, ఇంకా డబ్బు కానీ ఏదైనా ఏ వస్తువైనా ఒక లగ్జరీ అలాంటిది ఎక్కువ వస్తే బాగుండు, ఆ లోభము ప్రవృత్తి ఆరంభ.
లోభం అనేది ప్రాపంచిక లాభం కోసం. ప్రవృత్తి అని అంటే ప్రవృత్తి నివృత్తి అని మనకి రెండు మార్గాలు ఉంటాయి జీవితంలో. ప్రవృత్తి అని అంటే ఈ సంసారాన్ని ముందుకు తీసుకువెళ్లేదాన్ని ప్రవృత్తి అంటారు. నివృత్తి అంటే ఈ సంసార బంధాలన్నింటినీ వదిలి మోక్ష మార్గం వైపు వెళ్ళడాన్ని నివృత్తి అంటారు. సో ప్రవృత్తి ఆరంభ, మనం ఇప్పుడు జీవిస్తున్న ఈ ప్రాపంచిక జీవితంలో మనకు కలిగే కొన్ని కోరికలు, వాటి వల్ల, ప్రవృత్తి వల్ల, సంసారం పట్ల ఆసక్తి వల్ల, ఆ సంసారం ఈ ప్రాపంచిక జీవితంలోని కొన్ని వస్తువులు పొందాలి, ఇలాంటి కోరికల వల్ల ప్రవృత్తి ఆరంభ, దానివల్ల రజస్సు అనేది ఆరంభమవుతుంది. కర్మణాం అశమః స్పృహ, మనం చేసే పనుల పట్ల అశమః స్పృహ. శమ అంటే కంట్రోల్, శమదమాదులు అని అంటారు. శమదమాది మనకి అద్వైతంలో ఉంటుంది ఇదంతా కూడా. వివేకము, వైరాగ్యము, శమదమాది షట్క సంపత్తి, ముముక్షుత్వము అని. శమ అంటే ఇంద్రియ నిగ్రహం లేదా మనో నిగ్రహం. శమ అంటే మనో నిగ్రహం. అశమః స్పృహ అంటే మనోనిగ్రహం లేనటువంటి స్థితి. మనం చేసే పనుల్లో అశమః, మన మనస్సు కంట్రోల్లో లేనటువంటి స్థితి స్పృహ. రజస్యేతాని జాయంతే, ఏతాని ఇటువంటి పైన చెప్పినటువంటి లోభము, ప్రవృత్తిరారంభ, ప్రవృత్తి ఆరంభ అంటే ఈ సంసారము పట్ల, ఈ సంసార సుఖము పట్ల, ప్రాపంచిక జీవితం పట్ల మనకు కలిగే కోరికలు, మనకు కలిగే ఆశలు, వీటి వల్ల కర్మణాం అశమస్పృహ, మనం చేసే పనుల్లో మనోనిగ్రహం లేనటువంటి స్థితి వల్ల రజః ఏతాని జాయంతే. జాయంతే అంటే పుడుతుంది, ఉద్భవిస్తుంది. ఉపజాయంతే, జాయంతే రెండింటికి సేమ్ అర్థం. వివృద్ధే భరతర్షభ, అలా పుట్టి రజస్సు రజోగుణం అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. భరతర్షభ, భరతవంశంలో పుట్టిన వృషభము లాంటి ఒక వీరుడా అర్జున అని అంటున్నాడు. సత్వము రజస్సు ఇలాంటి కారణాల వల్ల అవి పుడతాయి, అలాగే వృద్ధి చెందుతాయి. కాబట్టి మనము ఎటువంటి ప్రవృత్తిని పెంచుకోవాలి, ఎటువంటి దాన్ని నిగ్రహించుకోవాలనేది దీని ద్వారా తెలుస్తుంది. ఒకసారి రెండు చదువుతాను. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత.
లోభః ప్రవృత్తిరారంభః కర్మణాం అశమః స్పృహా కర్మణామశమః స్పృహా రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. స్వస్తి.